పులివెందుల ZPTC స్థానానికి జరిగినటువంటి ఉప ఎన్నికకు సంబంధించిన ఫలితం అనేది ఈరోజు రావడం జరిగింది. ఈ ఎన్నికకు సంబంధించి మొత్తం 10,600 మంది ఓటర్లు ఉండగా అందులో పోలైనటువంటి ఓట్లు 7,814 ఓట్లు పోలైతే ఈరోజు ఫలితాలలో తెలుగుదేశం అభ్యర్థికి 6,735 ఓట్లు రాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి కేవలం 685 ఓట్లు రావడం జరిగింది. సరే, ఇదంతా చూసిన తర్వాత దూరంగా ఉండేవాళ్ళు తెలుగుదేశం అభిమానులు సంబరపడచ్చు. ఎందుకంటే అక్కడ ఎప్పటి నుంచో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోట లేదా రాజశేఖర రెడ్డి గారి కంచుకోటగా ఉన్నటువంటి ఒక స్థానంలో గెలిచినామని ఆనందపడచ్చు. కానీ ఈ ఎన్నికలు మొదటి నుంచి ఏ విధంగా జరిగింది, ఏ విధంగా అక్రమాలకు పాల్పడినారు, ఏ విధంగా వ్యవస్థను ఉపయోగించుకున్నారు అనేటువంటి విషయము ఆ ప్రాంతంలో అంటే పులివెందుల ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు కానీ, లేదు ఈ మొత్తాన్ని హైజాక్ చేసినటువంటి వ్యక్తులు ఈరోజు ఎవరైతే మేము గెలిచినామని స్వీట్లు పంచుకుంటూ టపాసులు కాల్చుకుంటూ ఒకరినొకరు తినిపించుకుంటూ షుగర్లు ఉన్నప్పటికీ ఆనందంతో మర్చిపోయి స్వీట్లు తినిపించుకుంటూ మీడియా ముందు రకరకాలుగా మాట్లాడుతుండ్రు. నిజంగా వీళ్ళందరూ కూడా సిగ్గుతో తల ఉంచుకోవాలి. మీరు సంబరాలుగా చేసుకోవాల్సింది సిగ్గుతో తల ఉంచుకొని సైలెంట్గా ఉండాల్సింది పోయి సిగ్గు లేకుండా సంబరాలు చేసుకుంటుండ్రు. ఏం జరిగింది ఈ ఎన్నిక? ఈ ఎన్నికను ఒక పద్ధతి ప్రకారం రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిండు, ఇదే కరెక్ట్ అయినటువంటి టైము. ఈ టైంలోనే సొంత నియోజకవర్గం సొంత మండలంలోనే దెబ్బతీయాలనే ఉద్దేశంతో ఒక మండలం మీద చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గాలకు సంబంధించి చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలకు సంబంధించిన యంత్రాంగం, పార్టీ ప్రతినిధులను, పార్టీ వ్యక్తులను అందరినీ అక్కడికి దింపి పోలింగ్ జరిపితే దాని ఫలితం ఎలా ఉంటుందో ఎవరికైనా తెలియకన్నా ఉందా? పోనీయండి, పోలింగ్ ఏమైనా జరిగిందా? ఏం చేసిండ్రు మొదటి నుంచి? ఈ ఎన్నికకు నోటిఫికేషన్ వచ్చిన వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులందరి మీద దాడులు చేయడం, దాని మూలంగా భయపెట్టడం, వాళ్ళ మీద తిరిగి కేసులు పెట్టడం, చివరకు 1500 మంది ఒక రకమైనటువంటి వ్యక్తులు అంటే కార్యకర్తలు, నాయకుల మీద కేసులు పెట్టిండ్రు. అంతమంది బైండోవర్ కేసులు పెడితే ఎవరైనా బయటకు వచ్చి మేము ఎలక్షన్ జరపగలుగుతాం లేదా ఎలక్షన్ నిలబడతామని అనుకునేటువంటి పరిస్థితి ఉంటుందే? ఇదంతా ఒకవైపు అయితే ఎలక్షన్కి సంబంధించి ఒక రోజు ముందు పోలింగ్ బూత్లు జంబ్లింగ్ చేయడం, అది కాక ఓటర్ల స్లిప్లు పంచిన వెంటనే ఆ ఓటర్ స్లిప్లలో దాదాపు 10,000 చిల్లర ఓట్లల్లో 5,000 వరకు ఓటర్ స్లిప్పులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ హ్యాండ్ ఓవర్ చేసుకొని ఆ సందర్భంలో ఆ ఒక్కొక్క స్లిప్పుకు 10,000 రూపాయలు డబ్బులు, ఒక బంగారు పుడక, చీర ఇచ్చి ఇంకా మీరు ఓట్లకు రావద్దు, మీరు ఓటేసినట్టే మేమే ఓట్లు వేసుకుంటామని హై స్థాయిలో డిఐజీ స్థాయిలో వ్యక్తిని అడ్డపెట్టుకొని ఎస్పీని, డిఎస్పిని వాళ్ళ డైరెక్షన్లో మొత్తాన్ని ఆ 15 పోలింగ్ బూత్లను క్యాప్చర్ చేసి ఎవరే కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఏజెంట్లుగా కూర్చొని ఇవ్వకుండా ఒకరిద్దరు ఎక్కడైనా కూర్చున్నా వాళ్ళు భయపెట్టి పక్కకు ఈడ్చి పడేసి మొత్తం ఏకపక్షంగా మీకు సంబంధించినటువంటి బయట ఓటు లేనటువంటి బయట వ్యక్తుల చేత దొంగ ఓట్లు వేయించుకొని ఎన్నిక జరిపి అన్నది అక్కడ వాళ్ళకి తెలుసు, జరిపినటువంటి మీకు తెలుసు. మళ్ళీ ఈరోజు ఏం తెలియనట్టుగా అదేమి గెలిచినట్టుగా సంబరాలు చేసుకుంటుండ్రు. ఎంత సిగ్గుపడాలి! సాక్షాత్తు కలెక్టరు పర్యవేక్షిస్తున్న ఒక పోలింగ్ బూత్లోనే కలెక్టర్ పక్కనే ఒకడు దొంగ ఓటేస్తుంటే ఇంతకన్నా సాక్ష్యం కావాలన్నా దీనికి అక్రమాలు జరిగినాయని? అక్రమాలు జరిగినాయని గుర్తించబట్టే కదా మళ్ళీ రోజు రీపోలింగ్ జరిగింది. సరే, అది వరకు కంటి తుడుపు చర్యగా ఆ రీపోలింగ్ ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బహిష్కరించింది. అసలు ఏం జరిగింది? రేపు పోలింగ్ ఉంది అనంగా నైటే తెలుసు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కావాల్సింది మొత్తం సెట్ చేసుకున్నారు. సగానికి సగం ఓట్లు ఆల్రెడీ వాళ్ళ దగ్గర పెట్టేసుకున్నారు, బూతులు క్యాప్చర్ చేసేసిండ్రు. అందుకే ఉదయాన్నే అక్కడ పోటీ చేసే అభ్యర్థి కూడా ఓటు వేయడానికి పోలే. ఎందుకు ఊరక పోయి కొట్లాటలు అనవసరంగా, ఉన్న ఒకరు ఇద్దరు కూడా సేఫ్గా ఉంటారు, ఎందుకు మన మూలంగా ఇబ్బంది పడాలని. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆ నియోజకవర్గంలో కానీ ఆ మండలంలో కానీ వైఎస్ఆర్ కుటుంబం దాదాపు 4 దశాబ్దాల నుంచి తిరుగు లేకుండా ఎప్పుడే కానీ ఓడిపోకుండా ఉన్నటువంటి చరిత్ర. ఆ కుటుంబం నుంచి ఇద్దరు వ్యక్తులుగా సీఎం పనిచేసి ఎంత అభివృద్ధి చేయాలనో అంత చేస్తే అలాంటి చోట 685 ఓట్లు రావడమా? ఇది చూసి ఎవరికి నవ్వు రాకుండా ఉంటుంది. అంటే మీరు చేసిన అక్రమం కూడా ఎంత దరిద్రంగా అక్రమం చేసిండ్రో ఈ వచ్చిన ఓట్ల సంఖ్యను బట్టి క్లియర్గా అర్థమైపోద్ది కదా. అయినా తెలుగుదేశం ఏం చేసిందని గెలవడానికి? ఇప్పుడు ఒక్కొక్క ఆయన చెప్తున్నాడు, ఆయన కమలాపురం ఎమ్మెల్యే చైతన్యారెడ్డి ఆ పక్కన ఈ మొత్తం ఎన్నికల వ్యవస్థను, ఈ ఎన్నికల కార్యక్రమాన్ని మొత్తం హైజాక్ చేయడానికి ఒక రకంగా చెప్పాలంటే పెద్ద వీరుడు ఆదినారాయణ రెడ్డి, ఇంకా ఆ అభ్యర్థి వాళ్ళ భర్త బీటెక్ రవి, ఇంకా చాలామంది సాయంత్రం కూడా ఇంకా చాలా చాలామంది మాట్లాడతారు. ప్రజాస్వామ్యతంగా జరిగింది. ఈ 11-13 నెలల కాలంలో మా కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధిని, సంక్షేమాన్ని చూసి ఓటేసిందంట. ఏం చేసిండ్రు నాయన మీరు? ఇప్పుడు కాదు, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా రాయలసీమకు, ముఖ్యంగా కడప జిల్లాకు, ఇంకా ముఖ్యంగా పులివెందులకు ఏం చేయడు. ఆయనకు ఒక కక్ష, ఏదో గుడ్డి మోపున మొన్న వచ్చింది ఎక్కువ సీట్లు ఒక పారి, కాబట్టి ఆయన ఏం చేయడు. తెలుసు కాబట్టే మొత్తాన్ని హైజాక్ చేసి యంత్రాంగాన్ని ఉపయోగించుకొని ఒక పక్కగా ఏకపక్షంగా ఓట్లు జరుపుకొని దొంగతనం చేసినటువంటి ఓట్లకు మళ్ళీ ఏదో మీరు గెలిచినట్లు సంబరాలు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఉదయం నుంచి లేదు నిన్నటి నుంచే తెలుగుదేశానికి సంబంధించిన మీడియా కానీ పేపర్లు కానీ రేపటితో పులివెందులలో ఉత్కంఠకు తెర దిగబోతుంది. ఉత్కంఠ అంటే ఏం ఉత్కంఠ ఉంది అసలు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పోలింగ్ రోజే దాన్ని బహిష్కరించిండ్రు, రీపోలింగ్ను బహిష్కరించిండ్రు, కౌంటింగ్ను బహిష్కరించిండ్రు. జరిగిన విధానం చూసి నాడు ఉత్కంఠ ఏముంది? ఎవరినన్నా ఈ రాష్ట్రంలో ఏ ఒక్క వ్యక్తినైనా చిన్న అంత రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తినైనా అడగండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ నియోజకవర్గంలో ఆ మండలంలో 685 ఓట్లు వచ్చాయా? ఇది ఎంత అక్రమాలకు పాల్పడితే కానీ పాల్పడిండ్రు సరే, కౌంటింగ్ ఏజెంట్లు కూడా లేరు. ఏదో కనీసం వీళ్ళకి ఒక 2000 3000 ఓట్లు ఈ పక్క వేసింటే కొంత చూసేవాళ్ళు, అరే ఏదో తప్పు చేయలేదు వాళ్ళు ఏదో మేనేజ్ చేసుకున్నారు నమ్ముదురు. కానీ మీరు తప్పు చేసి కూడా ఈ విధంగా దొరికిపోయి సిగ్గు లేక మళ్ళీ సంబరాలు చేసుకుంటుంటే దీని అంతటిని ఏమంటాం? ఈ మధ్యకాలం జగన్మోహన్ రెడ్డి ఒక మాట అనేవాడు, అధికారం ఉన్నోళ్ళు వాళ్ళు తప్పులు చేయడమే కాకుండా తిరిగి మా మీదనే కేసులు పెడుతుండ్రు, ఇలాంటి వాళ్ళని షాడిస్టులు అంటారు, ఇలాంటి విధానాన్ని షాడిజం అంటారని. నిజంగా షాడిజమే ఉన్నట్టుంది. ఎక్కడ ఎన్నికలు జరిగినాయి మీరు సంబరాలు చేసుకోను. చాలామంది చాలా చాలా మాటలు మాట్లాడుతుండ్రు ఈరోజు. ఈ మాటలన్నీ భవిష్యత్తులో కూడా మాట్లాడగలగాలి. రాజకీయాల్లో శాశ్వతం కాదు. ఎవరికి ఏ కంచు కోటలైనా ఒక కోటలైనా అధికారాలు మారుతుంటాయి. అధికారం ఉన్నప్పుడు ఎలా ఉంటుందో, అధికారం లేనప్పుడు ఎలా ఉంటుందో ఆ హైజాక్ చేసిన వ్యక్తి ఆదినారాయణ రెడ్డికి ఇంకా చాలా చాలా బాగా తెలుసు. దాదాపు సంవత్సరం రోజుల పాటు ఢిల్లీలో దాక్కున్నాడు. ఈరోజు అధికారం ఉంది కదా అని ఒక వ్యక్తిని ఏదో మానసిక స్థైర్యం దెబ్బతీయాలనుకుంటే అది రాజకీయాలు శాశ్వతం కాదు. అది ఎవరికైనా కావచ్చు. వాస్తవంగా చెప్పాలంటే ఏం సాధిస్తారు మీరు? 9 నెలల కాలంలో ఉండే పదవి కోసం 100 కోట్లు ఖర్చు పెట్టి మీరు సాధించగలిగింది ఏముంది? మహా అంటే ఒక వారం రోజులు చెప్పుకుంటారు. లేదు ఈరోజు మొత్తం TV5, ABN, Maha News, ఈటీవీలో కూర్చొని ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది, పోయి కాంగ్రెస్లో కలుస్తుంది, జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు పనికిరాడు. ఇంకా వాళ్ళకు ఎంత కావాలంత ఒక 2-3 రోజుల పాటు బాగా నోటి తుత్తరంతా తీర్చుకుంటారు. ఏమైతుంది దానివల్ల? ఇలాంటి నోటి తుత్తర్లు, ఇలాంటి ఎలక్షన్స్, ఇలాంటి అధికారం ఉంటే ఏ విధంగా ఉంటుందో మనం ఈరోజు కొత్తగా చూడటం లేదు కదా, చాలా చాలా చూస్తున్నాం కదా. దీని మీద ఈరోజు ఇద్దరు అభ్యర్థులు, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసిన అభ్యర్థులు ఇద్దరు కూడా హైకోర్టులో పిటిషన్ వేసిండ్రు. హైకోర్టు కూడా దాన్ని స్వీకరించింది. ఆల్రెడీ ఒకసారి విచారణ ఇప్పుడు జరుగుతుంది. ఆ విచారణ సందర్భంగా కీలక వ్యాఖ్యలు కూడా జరిగింది. అన్ని ఆధారాలు ఉన్నాయి. ఇలాంటి ఎన్నికను ఈసీ ఎందుకు అడ్డుకోలేదు, దీని మీద సాయంత్రం ఒక నిర్ణయం తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. ఆలోచించుకోండి ఒకసారి.
దొంగతనం చేసిండ్రు, బ్రహ్మాండంగా దొరికిపోయినరు. మొత్తం 5,000 ఓట్లకు సంబంధించి ఎవరు ఎక్కడి నుంచి ఓట్లు వేసినారు, వాళ్ళకి సంబంధించిన ఆధారాలు, ఫోటోలు, వీడియోలు, వెహికల్స్, ఏ పోలింగ్ బూతుల్లో ఎవరు వాటికి నేతృత్వం వహించారు, ఇవన్నీ కూడా ఉంటాయి. దానిలో భాగంగా కలెక్టర్ దొరికిపోయిండు, ఆడున్న డిఐజీ దొరికిపోయిండు, డిఎస్పీ దొరికిపోయిండు, ఎస్పీ దొరికిపోయిండు, పోలీస్ వ్యవస్థ మొత్తం దొరికిపోయింది. పబ్లిక్ ఒక రకంగా చెప్పాలంటే పట్టపగలే నగ్నంగా ప్రజాస్వామ్యాన్ని కూని చేయాలనేటువంటి భావజాలంతో ముందుకొచ్చిన మీరందరూ కూడా సమాజం ముందు దోషులు. ముఖ్యంగా అక్కడ ఉండేటువంటి ప్రాంత పులివెందుల ప్రాంత ప్రజలు బ్రహ్మాండంగా తెలుసు. ఎవరే కానీ ఓటేం రాలే. ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పక్కా అభిమానం ఉన్నోళ్ళు ఆ ఓటింగ్కి రాలే. కొంచెం అటు ఇటు ఉన్నోళ్ళు ఆల్రెడీ ఓటు వేయకుండానే ఇళ్ళల్లో కూర్చున్నారు. వీళ్ళు చేసే పని వీళ్ళు చేసిండ్రు. ఇదంతా జరిగితే ఉత్కంఠకు తెరబడిందంట, పులివెందుల ప్రజాస్వామ్యం పరవడిల్లిపోతుందంట. ఈ రోజు నుంచి ఏమైంది ప్రజాస్వామ్యానికి? అదంతా మీ భ్రమ. ఇలాంటి ప్రజాస్వామ్యాలు చాలా చూసినాం. 2006లో చూసినాం, 2022లో చూసినాం, చాలాసార్లు చూసినాం. ఇప్పుడు దాకా చూసింది ఒక ఎత్తు, ఇక మీదట ముందు జరగబోయే చూడడం చాలా ఎత్తు. ఆయన మండిపల్లి రామప్రసాద్ రెడ్డి అంటున్నాడు, రేపు స్థానిక సంస్థలు కూడా ఎదుర్కొంటామని. ఎదుర్కొంటారు ఖచ్చితంగా. ఎందుకు అధికారం ఉంది, ఇప్పుడు ఎలా జరిగిందో చూసినాం. అదిగాక ఇది ఎంత ఘోరం అండి, ఒక మండల స్థాయి ఎన్నికకు డిఐజీ ఆడన్నా ఉండడం చూసినామా? డిఐజీ, ఎస్పీ, డిఎస్పి స్థాయి వ్యక్తులు ఒక వారం నుంచి ఆన్నే కాపలా ఉండి దాన్ని ఏ విధంగా మనం హైజాక్ చేయాలనేటువంటి ఒక రూట్ మ్యాప్ని గీసుకొని అంత ఘోరంగా ఎన్నిక జరపడమే కాకుండా మళ్ళా కౌంటింగ్ని బహిష్కరించి, రీపోలింగ్ బహిష్కరించి, అసలు పోలింగ్నే బహిష్కరించిన దీనికి ఏదో ఒక ఫలితం వచ్చిందంట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్లు పోయినాయంట. దాని మూలంగా సిగ్గు విడిచి సంబరాలు చేసుకుంటూ షుగర్ ఉంది అని తెలిసిన స్వీట్లు తినిపించుకుంటుంటారు. చూద్దాం ఈ సంబరాలు ఎన్ని రోజుల వరకు ఉంటాయో, ఈ ఆనందం ఎన్ని రోజులు నిలబడుతుందో. రాజకీయాలు తెలియని వ్యక్తులకు ఏమైతే చెప్పచ్చు, తెలుసు, తెలిసినా కూడా అధికారం ఉంది కదా, ఇప్పుడు కనపడదు, కనపడే రోజు కనపడుతుంది.